హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసండి, మన కిచెన్లో ఎప్పుడు మన కిచెన్లో రాగానే ఫస్ట్ stove దగ్గర ఎన్ని కిచెన్ నీట్గా క్లీన్గా చూసుకుంటూ ఉంటామండి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాం. వంట అయిపోయిన తర్వాత మనకి gas stove అనేది నీట్గా క్లీన్ చేసేసుకుంటాము. ఇప్పుడు వంట అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు వంట మొత్తం అయిపోయిన తర్వాత మనం stove ఆఫ్ చేసేసుకున్న తర్వాత పూర్తి మనకు వంట అయిపోయేటప్పటికి 2 రోజులు 3 రోజులకి మనకి gas stove అనేది బాగా గలీజ్గా అయిపోతూ ఉంటుందండి. మన స్టాండ్లు అన్నీ ముందుగా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. గిన్నెలు వాష్ చేసినట్టు అలా వాష్ చేసేసుకోవాలండి. స్టాండ్లు అనేది ఎప్పుడైనా సరే నీట్గా ఉంటాయి. చూసారు కదా మన stove అనేది ఎంత రోతగా అయితే ఉందో, మొత్తం అన్నం మెతుకులు కానీ ఇవన్నీ అన్నీ పడి పాలు పొంగిపోయి ఈ burners మీద అన్నిటి మీద ఇవి అన్నీ నీట్గా ఒక క్లాత్ తీసుకొని పొడి క్లాత్ తీసేసుకొని మొత్తం నీట్గా తుడిచేసేసుకోవాలండి. ఫస్ట్ అనేది మొత్తం ఇలా చూసారు కదా ఎంతైతే వస్తుందో మనకి పప్పులు పెట్టినప్పుడు కానీ అన్నం కానీ పాలు కానీ అన్నీ పొంగిపోయి పడిపోతూ ఉంటాయి. కింద stove వెనకాల కూడా మొత్తం అడుగున కూడా నీట్గా తీసేసుకోవాలి పొడి క్లాత్ అండి. ఇప్పుడైతే ఈ burners అన్నీ తీసేసుకోవాలండి. ఈ burners అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా వేస్ట్గా ఉన్న ఒక డబ్బా కానివ్వండి, లేకపోతే బాటిల్స్ కానీ ఏదైనా సరే గిన్నె కానివ్వండి, వాడని వాటిని ఇలా తీసేసుకుని burners అన్ని దాంట్లో ఇప్పుడు ఇలా పెట్టేసిన వాటి మీద హార్పిక్ అండి, రెడ్ హార్పిక్ కానివ్వండి, లేకపోతే గ్రీన్ కానీ ఏదైనా సరే అండి, ఈ హార్పిక్ అనేది ఈ burners మీద ఇలా వేసేసి ఒక్క 5 నిమిషాల పాటు ఇలా వదిలేసేసేయాలి. ఇదిగోండి, ఇలా హార్పిక్ వేసేసి కొంచెం బేకింగ్ సోడా వేసేసామనుకోండి, మొత్తం పొంగి హోల్స్ అనేది మనకి పాలు కానీ పొంగుబడినప్పుడు హోల్స్ అనేది మొత్తం మూసిపోతాయి కదా. ఒక 5 నిమిషాలు పక్కన ఆ burners మీద మొత్తం చూసారా ఎలా పొంగిపోయి మొత్తం ఎలా క్లీన్ అయిపోతాయో చూడండి మీరే. ఇప్పుడు వచ్చేసి మన stove క్లీన్ చేసుకోవడానికి మీరు ఏ గిన్నెలు తోముకోవడానికి ఏ డిష్ వాష్ అయితే లిక్విడ్ వాష్ చేస్తారో వాటిని అయితే కొంచెం ఇలా వేసేసుకోండి. ఇప్పుడు వీటి మీద వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బ్రష్ తీసేసుకొని జస్ట్ వాష్ మొత్తం నీట్గా ఇలా రుద్దేసేసుకోవాలండి. మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది. అసలు మనకి stove అనేది ఎంత గలీజ్ అయిపోయినా సరే అండి, ఈ మెథడ్లో కనుక మీరు క్లీన్ చేసుకున్నారు అనుకోండి, ఎప్పుడు కొత్తలాగా మెరిసిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అండి burners కానీ మొత్తం ఇలా రుద్దేసేసుకోవాలండి. మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. stove కింద కూడా మొత్తం మనకి బొంగ అనేది మొత్తం పడిపోతూ ఉంటది కదా, దీని కింద కూడా ఇలా stove ఎత్తేసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా రుద్దేసేసుకోవాలండి.
మన stove క్లీన్ చేయకముందు ఒకసారి మీరు చూసారు కదా, ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత చూడండి, ఇలా ఒక బ్రష్ తీసేసుకొని మొత్తం మన ఈ సైడ్లన్నీ అంతా రుద్దేసేసుకోవాలండి. మనకి సైడ్లన్నీ కూడా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇలా అంచులు పట్టినా మొత్తం తుప్పు పట్టిపోయినట్టు చూసారా, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా బ్రష్ చేసేసి నీట్గా రుద్దేసేసుకోవాలి. ఈ మొత్తం మనకి చక్కగా లేస్ వచ్చేస్తుంది అనమాట. ఊడొచ్చేసేసి నీట్గా నీ జిడ్డు అంతా క్లీన్ అయిపోయి నీట్గా అయిపోతాయి. మనకి ఆ జిడ్డంతా కూడా పేరుకుని పోయి గ్యాస్ చుట్టూరు మొత్తం ఎలా పేరుకుపోయిందో చూసారు కదా. మనం ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసేదనుకోండి చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. మీరు చూసారా అసలు ఎంత తుప్పు వస్తుందో మొత్తం మనకి డస్ట్ అనేది. మనకి ఇలా అంతా రుద్దేసిన తర్వాత బ్రష్ చేసి ఇక్కడ బర్నర్స్ దగ్గర కూడా చూడండి నాకు ఎంత అయితే ఉందో అసలు ఈ బర్నర్స్ వచ్చినాయి అనుకోండి, తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ పెట్టేసేసుకోవచ్చు. చూసారా, మొత్తం ఫస్ట్ కింద అయితే మొత్తం ఆపేసేసుకోవాలండి. గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి, ఆన్లో ఉంచుకోకూడదు అనమాట. ఎందుకంటే క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలాంటి ఏదైనా పీస్ లాంటి ఏదైనా తీసుకొని మొత్తం ఇలా అన్నాం అనుకోండి మొత్తం కూడా వచ్చేస్తుంది. చక్కగా నీట్గా ఉంటుంది. బర్నర్స్ అనేది నీట్గా ఉంటాయి, క్లీన్గా ఉంటాయి. ఆ తుప్పు డస్ట్ అంతా మొత్తం పేరుకుని పోయి మనకి మంట కూడా సరిగా ఒక్కొక్కసారి అండి గ్యాస్ లీక్ అయ్యే కాడ కదా ఈ పాడైపోతూ ఉంటాయి బర్నర్స్ కూడా మనకి. ఇవన్నీ కూడా కొంచెం బ్రష్ పెట్టి ఇలా అన్నాం అనుకోండి మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. తర్వాత క్లాత్తో పొడి క్లాత్ నీట్గా తుడిచేసుకుంటే మనకి నీట్గా అయిపోద్ది. ఇందాక చూసినప్పుడు అయితే ఎలా ఉందో ఇప్పుడైతే చూడండి అసలు ఎంత అయితే మనకు క్లీన్ అయిందో. వీటి లోపల చూసారా బర్నర్స్ మీద లోపల మనకి సాలి పురుగులు అలాంటివన్నీ పోయి కూడా నీట్గా ఎంత జిడ్డుగా అయితే పట్టేసేసిందో మొత్తం నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఆ జిడ్డు అంతా మొత్తం పోయి మనం ఇప్పుడు క్లాత్ పెట్టేసేసి stove మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఈ stove చూసారా జిడ్డంతా అంచులమ్మట అయితే ఎలా ఉందో. కొంచెం ఇలా చాకు తీసుకొని ఈ అంచులకి ఇలా అనండి, ఆ తుప్పు అంటే ఆ డస్ట్ అంతా మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది. సో క్లాత్ చూసారా ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో. ఇలా ఒక బౌల్ని అయితే తీసేసుకోండి. దీంట్లో కొంచెం డిష్ వాటర్ లిక్విడ్ని అయితే వేసేసుకోండి. 3-4 కర్పూరం బిళ్ళల్ని అయితే తీసేసుకొని జస్ట్ ఇలా పౌడర్ లాగా చేయండి. మనకి కర్పూరం స్ప్రే చేయటం వల్ల మనకి బొద్దింకలు కానీ చిన్న చిన్న దోమలు కానివ్వండి, బల్లులు కానివ్వండి అసలు ఏమి stove దగ్గరికి అయితే అందుబాటులో అస్సలు రావండి. మీరు దీని బదులు కావాలంటే వెనిగర్ని కూడా వేసి ఈ రెండింటిని కొంచెం వాటర్తో స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, ఆ స్ప్రే బాటిల్లో మొత్తం స్టోర్ చేసేసుకోండి.
ఇలా ఇప్పుడు stove దగ్గర మొత్తం మనం క్లీన్ చేసేసుకున్నాం కదా, ఈ వాటర్ని జస్ట్ స్ప్రే చేసేసి మొత్తం stove మొత్తం కింద వైపు మొత్తం ఇలా రబ్ చేసేసాం, తుడిచేసామనుకోండి, ఆ కర్పూరం స్మెల్కి బొద్దింకలు బల్లీలు అనేది ఈ కర్పూరం వాటర్ స్ప్రే అనేది కొంచెం ఎక్కువ చేయండి. నాకు కొంచెం వాటర్ ఉన్నాయి కదా, దీంట్లో అయితే ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని మొత్తం ఇలా నీట్గా తుడిచేసేసుకోవాలండి. మన stove ని తుడిచేసుకున్నాం అనుకోండి, మనకి ఆ కర్పూరం వాసనకి బల్లీలు కానీ బొద్దింకలు కానివ్వండి, అసలు stove దగ్గరికే కాదు కదా, గిన్నెలు పెట్టినా కూడా గిన్నెల మీద పాకటం కానీ అలా ఏమీ ఉండవండి. ఈ stove కింద మొత్తం ఆ వాటర్తో స్ప్రే చేసేసుకోండి. మొత్తం స్ప్రే చేసేసామనుకోండి చాలా నీట్గా ఉంటాయండి. మీరు ఏం పెట్టినా కూడా భయపడాల్సిన అవసరం లేదండి. వస్తువులు అనేది మనం గిన్నెలో వంట చేసినాక అక్కడ ఒక్కొక్కసారి మూతలు పెట్టుకుని అలా పెట్టేస్తూ ఉంటారు. నీట్గా కడిగి స్టాండ్ కూడా అన్నీ నీట్గా ఇలా సర్దేసేసుకోవాలి. ఇవ్వండి, మనకి ఈ లోపల మనకి burners అనేది నీట్గా క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు బెస్ట్ ఇలా అన్నాం అనుకోండి, మనకి వాటి మీద ఉన్న డస్ట్ అంతా మొత్తం పోయి మనకి burners హోల్స్ కూడా ఓపెన్ అయిపోయి చక్కగా ఉంటాయండి. ఇలా రుద్దేసేసుకోండి. మనం burners రుద్దుతుంటేనే చూసారా ఎంత డస్ట్ అయితే బాగా నలుపు అంతా ఎలా ఇడుస్తుందో, నీట్గా క్లీన్ అయిపోతాయి. నా చేయి చూస్తే మీకు అర్థమవుతుంది మసంతా. మళ్ళీ మొత్తం రుద్దేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. చూసారా burners అనేది ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. మనం gas stove అవన్నీ క్లీన్ చేసిన తర్వాత అయితే మన చేతులు అనేది పాడైపోతాయి అన్నట్టు అయిపోతాయండి, గోర్లు ఇవన్నీ అన్నట్టుగా. ఇప్పుడు కొంచెం కొబ్బరి నూనె అరచేతుల్లో ఇలా వేసేసుకొని రెండు చేతులకు కనుక అప్లై చేసామనుకోండి, చేతులు అనేది సాఫ్ట్గా ఉంటాయి, నీట్గా ఉంటాయి. నైట్ నిద్రపోయే టైంలో కూడా ఇలా అప్లై చేసామనుకోండి, చాలా చేతులు అనే స్కిన్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం stove ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అయితే గోర్లలో అలా మట్టి ఇలా ఉంటుందండి, అదంతా తుప్పంతా మొత్తం క్లీన్ చేసినాక ఇలా ఒకసారి క్లీన్ చేసుకొని చూడండి. నేను stove క్లీన్ చేసిన తర్వాత ఆయిల్తో ఇలా క్లీన్ చేసేసుకుంటాను, నీట్గా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా ఇవాళ వీడియో వచ్చేసిందండి. మీకు వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thank you.